Hi friends, welcome back to my YouTube channel. It's me Janu. So ఇవాళ నేను సండే కదా, సండే అంటే నాన్ వెజ్. ఆబ్వియస్లీ సండే కాకపోయినా మీరు నా వీడియోస్లో ఆల్మోస్ట్ నాన్ వెజ్ రెసిపీసే చూస్తుంటారు. Soon I will post veg recipes also for vegetarians, but ఇవాళ అయితే నాన్ వెజ్ పక్కా ఉండాలి కాబట్టి నాన్ వెజ్ రెసిపీనే చూపించబోతున్నాను. అండ్ ఇవాళ నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే బోటీ. మీరు వినే ఉంటారు కదా బోటీ అని చెప్పేసి చాలా చోట్ల, బట్ మీకు నాకు తెలిసి మీరు ఏ వీడియోస్లో కూడా ఈ రెసిపీ చూసి నిండరు. సో ఇవాళ నేను ఒక డిఫరెంట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది మా రాయలసీమలో కడపలో చాలా ఫేమస్. అండ్ ఇది పూరీలేకి చపాతీలేకి ఎక్కువ బాగుంటుంది. ఆబ్వియస్లీ రైస్ లేకి కూడా తింటారు అనుకోండి, బట్ నా లాంటి వాళ్ళు తినరు రైస్ లేకి. సో ఇవాళ నేను బోటి కర్రీ ఎలా చేస్తానో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపించబోతున్నాను. అండ్ నేను ఇవాళ చూపించబోయే రెసిపీ కూడా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు అండ్ చాలా ఈజీగా అయిపోయే recipe. Let's get into the recipe. Okay, so మనకి ఫస్ట్ బోటీకి కావాల్సిన, నేను చేసే బోటీ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని చూపించేస్తాను. మెయిన్ ఫస్ట్ బోటీ. బోటీ అంటే మరేంటో కాదు, మనం మటన్ తీసుకుంటాం కదా, మటన్లో పొట్ట, పేగులు, నెరడు అవి. ఇది వచ్చేసి పొట్ట, పేగులు చూడండి చిన్న చిన్న ట్యూబ్స్ లాగా భలే ఉన్నాయి. ఇది నెరడు. ఓకే, ఇది వచ్చేసి మటన్ బ్లడ్. నేను ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి ముక్కాలు కేజీ తీసుకున్నాను బోటీకి. మనం దీనికి మసాలా పట్టుకోవడానికి కావాల్సిన వచ్చేసి చెక్క, లవంగ, ఒట్టి కొబ్బరి, డ్రై కోకోనట్, అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, ఇవి మసాలాకి. తర్వాత ఇంకా మనం రెగ్యులర్గా నాన్ వెజ్కి యూజ్ చేసేది పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడరు. సో ఇంకా మనం తిరువాత పెట్టుకోవడానికి కావాల్సిన వచ్చేసి ఇందులో మనం జీలకర్ర వేయము, ఓన్లీ ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, ఇవి తిరువాతకి. ఇప్పుడు మనం ఒకసారి ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేసేయండి, కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు నేను మసాలాకి గ్రైండ్ చేసేసుకోవడానికి వేసేస్తున్నాను మిక్సీకి. కొంచెం చెక్క, లవంగా, డ్రై కోకోనట్. ఫస్ట్ ఈ రెండు మిక్సీ పట్టేసుకున్న తర్వాత అల్లం, వెల్లుల్లి, ఆనియన్ కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. మసాలా రెడీ అవ్వగానే మీకు చూపించేస్తాను. కుక్కర్లో కొంచెం తాము ఉంది, ఆ తాము వెళ్ళిపోయిన తర్వాత మనము ఆయిల్ వేసేసుకొని తిరువాతకి ఆవాలు, కరివేపాకు వేసుకొని తర్వాత మనం బోటి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పీసెస్, అది కూడా యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు వేసి సిమ్లో ఉంచి దాంతో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము కూరకు తగినంత ఆయిల్ వేసేసుకోవాలి.
బస్.
కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనం ఆవాలు, కరివేపాకు వేసేసుకుందాం. సో ఆయిల్ వేడెక్కింది, ఇందులో మనం ఆవాలు, కరివేపాకు వేసేసుకుందాం.
ఆవాలు, కరివేపాకు వేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బోటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం ఇందులో రుచికి తగినంత ఉప్పు, నేను ఇక్కడ రాక్ సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే రాక్ సాల్ట్తోనే టేస్ట్ మనకి బాగా వస్తుంది. సో రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు వేసేసుకుని దీన్ని మనం ఒకసారి మంచిగా కలిపెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, ఇందులో వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు.
వద్దులే.
ఇలా మనం పసుపు ఉప్పు వేసేసి దానిపైన ప్లేట్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకుందాము. దాంతో వాటర్ అనేది వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీట్ అవుదాం. సో ఇప్పుడు మనకి బోటిలో వాటర్ అనేవి ఎవాపరేట్ అయిపోయాయి, రండి చూద్దాం ఒకసారి. సో ఇలా చూడండి, ఇందులో వాటర్ మొత్తం పోయాయి, బాగా వేగింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందులో మనం మంచిగా నూనె పెట్టుకున్న మసాలా, కారం, ధనియా పౌడరు, కొత్తిమీర ఇవన్నీ వేసి సిమ్లోనే ఉంచుకొని ఆ మసాలా ఫ్లేవర్ అంతా, ఆ మసాలా బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఓకే, కారము మీ స్పైస్కి తగినంత వేసుకోండి. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువ కారం వేసేస్తాను. ఇది ఇంట్లో చేసిన కారం కాబట్టి కొంచెం ఎక్కువ స్పైసీనే ఉంటుంది. ముక్కాలు కేజీకి నేను ఇక్కడ two two full spoons add చేస్తున్నాను. సో ధనియా పౌడర్ కూడా టూ స్పూన్స్ వేసుకోవాలి. కొత్తిమీరని కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకోవాలి, ఎందుకంటే కొత్తిమీర కూడా మంచిగా వేగితే మంచి స్మెల్ అనేది వస్తుంది కాబట్టి ఈ స్టేజ్లోనే కొత్తిమీర వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపి కాసేపు వేగనిచ్చిన తర్వాత టేస్ట్ చూసి మీకు కారం, ఉప్పు అవి ఏమైనా తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసేసుకోవాలి.
మంచిగా మనం అది బోటి వేగించే లోపల ఇలా పల్లీలు తినచ్చు టైం పాస్కి. మీకు కూడా కావాలా ఫ్రెండ్స్ పల్లీలు? వావ్ ఫ్రెండ్స్, ఇది మసాలా వేగుతుంటే అందులో నుంచి సూపర్ స్మెల్ అయితే వస్తుంది. చూడండి ఇప్పుడు వేయించిన తర్వాత ఎంత రెడ్గా వచ్చిందో కర్రీ కూడా. ఇలాంటి టైంలో మనం ఇందులో వాటర్ యాడ్ చేసేసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ రానిద్దాం. మటన్ కదా, సో కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి సెవెన్ టు ఎయిట్ విజిల్స్ రానిచ్చేసి తర్వాత ఏం చేయాలో మళ్ళీ చెప్తాం. ఇందులో మనము కూర అంతా మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసేసుకుందాము. ఇలా చూడండి ఒకసారి, ఈ మైన వాటర్ నేను యాడ్ చేసేసుకున్నాను. ఏంటంటే ఇది ఫ్రై లాగా వస్తుందన్నమాట మనకి లాస్ట్ అయిపోయేసరికి, కాబట్టి వాటర్ మొత్తం పోవాలి ఇందులో నుంచి. కాబట్టి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకుండా మనకి ఎంతైతే అవసరమో, ఎంత వాటర్లో అయితే అది ఉడికిపోతుంది అని మీకు అర్థమవుతుందో అంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ మనం యాడ్ చేసేసుకొని విజిల్ పెట్టేసుకుందాం. ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ రానిస్తాము. మీరు నాలా పొరపాటు చేయద్దు, గ్యాస్ కట్ పెట్టకుండానే విజిల్ పెట్టేస్తున్నాను. ఇవాళ మా చెల్లెలు వచ్చింది ఫ్రెండ్స్, తనే వీడియోగ్రాఫర్. తనని వీడియోలోకి రమ్మంటే రావట్లేదు, ఎందుకని అడగని చెప్తాను. స్నానం చేయలేదు అందుకని రావట్లేదు. ఓకే, విజిల్ పెట్టేస్తాను. ఒక ఎయిట్ విజిల్స్ రన్ చేద్దాం.
A few moments later.
మనకి ఆల్రెడీ మనం బోటీకి సెవెన్ విజిల్స్ వచ్చేసాయి. వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బ్లడ్ని ఇలా స్మాష్ చేసేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ లాగా స్మాష్ చేసుకోవాలి. సో పక్కన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఈ ఆవిరి పోయి మనకి విజిల్ వచ్చే లోపలే పక్కన ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ బ్లడ్ అంతా ఈ ప్యాన్లో వేసి సిమ్లో ఉంచి మెల్లగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో సిమ్లోనే ఉంచుకొని స్టవ్ బ్లడ్ని మనం బాగా వేయించుకోవాలి. అది వాటర్ అంతా పోయి జస్ట్ డ్రై అయిపోయేంత వరకు కూడా మనం దీన్ని మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు మనకి బ్లడ్లో ఉన్న వాటర్ అంతా పోయి మంచిగా వేగింది. ఒకసారి చూ చూద్దాము. చూడండి, ఇలా వాటర్ లేక లేకుండా మంచిగా వేగింది. ఈ టైంలో మనం స్టవ్ కట్టేసుకున్నాము. అది ఇంకా ఆవిరి పోలేదు కుక్కరు. అది ఆవిరి పోయిన తర్వాత దాన్ని కూడా ఇందులో వేసి సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మన బోటి రెడీ. సో మనకి మంచిగా బోటి అన్నది కుక్ అయిపోయింది. ఇలా చూడండి, మరీ వాటర్ లేకుండా కొంచెం వాటర్ లాగా ఉండి కుక్ అయిపోయింది. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత మనం ఆల్రెడీ బ్లడ్ వేసి పెట్టుకున్నాం కదా పాన్లో, ఈ కుక్ అయిన మటన్ని కూడా ఈ పాన్లో బ్లడ్తో పాటు వేసి మంచిగా సిమ్లో పెట్టి కాసేపు వేయించుకోవాలి.
మనం మంచిగా మటన్ అంతా ఇందులో యాడ్ చేసుకుందాము. అదే బోటి. దీన్ని మనం మంచిగా సిమ్లోనే ఉంచుకొని కొంచెం ఈ వాటర్ అంతా పోయి డ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మూమెంట్లో కూడా మీరు టేస్ట్ చేసుకొని సాల్ట్, కారం తక్కువ అయితే కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను అన్ని టేస్ట్ చూసాను, పర్ఫెక్ట్గా ఉంది మనది. ఇంకా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్ తినడానికి. ఎంత మంచిగా కుక్ అయిపోయిందో, డ్రైగా అయిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయి. సో ఈ టైంలో మనం ఇంకా లైట్గా ఇలా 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 కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ కట్టేసుకోవడమే ఫ్రెండ్స్. మన బోటి కర్రీ రెడీ. స్టవ్ ఆపేస్తున్నాను. బోటి కర్రీ అంటే చెప్పాను కదా, కాంబినేషన్ ఏదో చపాతీ కానీ పూరి కానీ ఉండాలని చెప్పేసి. ఇప్పుడు ఇంకా చపాతీ సారీ పూరి ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఒకటేసారి పూరి ప్రిపేర్ చేసిన తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. వావ్, ఇవాళ మా ఇంట్లో వెరైటీస్ ఏంటంటే పూరి చూసారా ఎన్ని పూరీలు ఉన్నాయో, మీరు కూడా వచ్చేసేయండి. బోటి చూడండి ఇలా మంచిగా ఫ్రై లాగా అయిపోయింది, వాటర్ అంతా పోయి. వైట్ రైస్, లెమన్ రసం, అన్నీ తిన్నాక కడుపు చల్లబడ్డానికి మజ్జిగ. అండ్ ఇప్పుడు సమ్మర్ కదా, మ్యాంగోస్ లేకుండా లంచ్ కానీ డిన్నర్ కానీ ఎలా కంప్లీట్ అవుతుంది. సో మ్యాంగోస్. ఇప్పుడు టేస్టింగ్ టైం, టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. సో టేస్ట్ చూస్తాను ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు పక్కా ట్రై చేయండి మా కడప స్టైల్, రాయలసీమ స్టైల్ బోటి. అండ్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే please do watch, like, share and subscribe.